నిర్వహించడం జరిగింది. ఈరోజు కొందరు రౌడీ షీటర్లని వెనకాల పెట్టుకొని రౌడీ రాజ్యాన్ని, గత 10 సంవత్సరాలు రౌడీ రాజ్యాన్ని నడిపించిన నాయకులు, రౌడీ పరిపాలన కత్తులు పట్టుకొని రౌడీ పరిపాలన నడిపించిన, పెంచి పోషించిన, రౌడీలను పెంచి పోషించిన నాయకులు ఈరోజు ఆ రౌడీలని మళ్ళీ రెచ్చగొట్టి ఈరోజు ఆర్మూర్ నియోజకవర్గం మీద మళ్ళీ కక్ష సాధింపు చర్యలు, ప్రశాంతంగా సంవత్సరం నుండి ప్రశాంతంగా ఉన్న ఆర్మూర్ నియోజకవర్గాన్ని మళ్ళీ రౌడీ రాజకీయం చేయాలని చెప్పి చూస్తున్నారు. మీరు 10 సంవత్సరాలలో చేసిన మంచి పనులు ఏమైనా ఉంటే చెప్పాలని నేను చెప్పేసి అడుగుతున్నాను. 10 సంవత్సరాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు, నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇయ్యలేరు, చాలా మందికి నిరుపేదలకు ఒక ఇల్లు ఇయ్యలేరు. మా క్రీడా ప్రాంగణం అని చెప్పేసి ఇక్కడ క్రీడా ప్రాంగణం బోర్డు పెట్టిన 30 లక్షలు ఇచ్చిన అని చెప్పేసి ఇప్పటికీ వాయిస్ రికార్డింగ్ ఉంది మీది. 30 లక్షలు కాగా 3 పైసలు కూడా వచ్చింది. ఆ 30 లక్షల రూపాయలు ఎవరి జేబులోకి పోయినాయి అని చెప్పేసి నేను ఈ సభపూర్వకంగా అడుగుతున్నా. ఇంకోసారి రాకేష్ రెడ్డి గారి పైన తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోండి. రాకేష్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఈరోజు ఆర్మూర్లో బాత్రూమ్స్ కట్టించడం కానీ, మహిళా కాలేజీలు, మహిళలకు బాత్రూమ్స్ కట్టించడం కానీ, మినీ స్టేడియంలు కానీ, ఈ స్కూల్స్లలో క్యాంప్స్ పెట్టించడం కానీ, ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే చూసి ఓర్వలేని విధాలు కొందరు రౌడీ షీటర్లతోని, కొందరు అక్రమాలతో రాత్రులు అవి ఇట్లనే పాడు చేయించడం జరిగింది. ఈరోజు అసెంబ్లీలో ఒక గొంతు పేద ప్రజల పక్షాన వినబడుతుందంటే కేవలం అది రాకేష్ రెడ్డి గారిది మాత్రమే గుర్తుంచుకోవాలి. ఆర్మూర్ నుండి అసెంబ్లీలో కొట్లాడుతుంది. ఈరోజు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. ఒక ఎన్ఆర్ఐ సెల్ కోసము, ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కోసము, కళాశాల కోసము, ఆర్మూర్ అభివృద్ధి కోసము నిరంతరం కష్టపడుతూ నిరంతరం ఇప్పటికీ మన సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని 20 సార్లు కలిసి ప్రతి మంత్రి దగ్గరికి లెటర్లు పెట్టి ఆర్మూర్ నియోజకవర్గం గురించి అహర్నిశలు కష్టపడుతున్న ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే కేవలం ఒక రాకేష్ రెడ్డి గారు మాత్రమే. అలాంటి వ్యక్తి పైన ఈరోజు బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇద్దరు కుమ్మక్కై అవినీతి రాజకీయాలు, అక్రమ రాజకీయాలు రాకేష్ రెడ్డి ఢీకొనలేక మీరిద్దరు కలిసి ఈరోజు కాంగ్రెస్ బీఆర్ఎస్ మారింది ఏంటి అంటే ఎవరు మారలేరు, లీడర్లందరూ సేమ్, క్యాప్టెన్లు మాత్రమే మారిరు. అవినీతి బాగోతులు అందరూ వాళ్ళ వెనకాల ఉన్నారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ నాయకుడు వెనకాల ఉన్న వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ నాయకుడు వెనకాల ఉన్నారు. మీ చీకటి బాగోతాలు మొత్తం ఆర్మూర్ నియోజకవర్గం చూస్తుంది. ఈరోజు మీరు 6 గ్యారంటీలు అన్నారు కాంగ్రెస్ వారు. 6 గ్యారంటీల్లో మా రామచంద్రపల్లి గ్రామంలోనే రైతు రుణమాఫీ దాదాపు 50 నుంచి 60, 70 మందికి రాలేదు. చలో కొడంగల్కి మేమే పిలుస్తాం, రైతులందరినీ ఏకం చేస్తాం. రైతు రుణమాఫీ అని రైతులని, నిరుద్యోగులని, 6 హామీలు అమలు చేయని ఈ హామీల్లో పథకం లబ్ధిదారులు పొందిన లబ్ధిదారులు అందరినీ ఐక్యం చేసి చలో కొడంగల్ కాదు, అవసరమైన సెక్రటేరియట్ ముంగా రేవంత్ రెడ్డి దాకా ఆర్మూర్ నుండే ఉద్యమం మొదలవుతుంది. ఛాలెంజ్ విసురుతున్నాం. ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారితో పెట్టుకుంటే సైన్యం దండా ఎగురుతుంది, కాషాయ సైన్యం దండా ఎగురుతుంది. ఎవరి రౌడీ రాజకీయాలకు భయపడలేదు. మీరు కత్తులు తీసుకుని వస్తే, మేము పెన్నులతో వస్తాము, మీరు గన్నులు తీసుకొని వస్తే మేము గుండెల్ని కూడా ఎదురు పెడతాము బిడ్డ, ఉప్పటికి భయపడలేదు. ఈరోజు ఒక సింహం వచ్చింది, రాకేష్ రెడ్డి అనే సింహము ఆర్మూర్ నియోజకవర్గానికి. అభివృద్ధితో పోటీ పడతాము. మీరు అక్రమాలు చేస్తే అక్రమాలపై ఉక్కుపాదం మోపడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, మీ రౌడీ రాజకీయాలకు, మీ చిల్లర రాజకీయాలకు చెక్ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మీరు పోరాటం చేస్తే ప్రభుత్వం పైన పోరాటం చేయండి బీఆర్ఎస్ వాళ్ళు, కానీ ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోండి. అరవింద్ అన్న పసుపు బోర్డు గురించి హామీ ఇచ్చిండు. నిన్నగాక మొన్నే పసుపు బోర్డు నిజామాబాద్లో ఏర్పడింది. అరవింద్ అన్న ఇంటి ముంగడికి పోయి పసుపు పోసి చిల్లర రాజకీయాలు చేసిన చిల్లర లిస్ట్ మొత్తం రెడీ అయిపోయింది. అరవింద్ అన్న మీద కత్తులతో దాడి చేసి దౌర్జన్యాలు చేసిన వాళ్ళు కూడా ఇసపల్లిలో వాళ్ళ లిస్ట్ మొత్తం కూడా రెడీ అయిపోయింది. కటకట లెక్క పెట్ట, ఖద్దరు బట్టలు వేసుకోవడం కాదు నా కొడకల్లారా, కటకట లెక్క పెట్టడానికి కూడా నెక్స్ట్ సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, ఆర్మూర్ అభివృద్ధికి అరవింద్ అన్న గారు, రాకేష్ రెడ్డి గారు, పల్లె రెడ్డి గారు, BJP పార్టీ నాయకులం, కార్యకర్తలం అందరం కూడా ఆర్మూర్ అభివృద్ధికి ఆదర్శవంతమైన గ్రామంగా రామచంద్రపల్లి తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, జై హింద్, జై భారత్. రాకేష్ అన్న నాయకత్వం, అరవింద్ అన్న నాయకత్వం, జై BJP, భారత్ మాతాకి. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, జై హింద్.